హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి రోజున గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించడానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున గుడిలో కానీ తులసి చెట్టు దగ్గర కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించడం కోసం పూజకు కావలసిన సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. వీటిని గుడికి వెళ్ళడానికి రెండు గంటల ముందే సిద్ధం చేసుకుంటే ఎలాంటి కంగారు లేకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. కావలసిన పూజా సామాగ్రి: మూడు వందల అరవై ఐదు ఒత్తులను ముందుగానే నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. మట్టి ప్రమిద కొత్తది కానీ పిండి దీపం పెట్టాలనుకుంటే ఇంట్లోనే గోధుమ పిండిని ముద్దగా కలుపుకుంటే ప్రమిదలుగా చేసుకోవచ్చు. బియ్యం పిండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి నేల మీద ముగ్గు పెట్టడం కోసం. నీళ్లు దీపం పెట్టే ప్రదేశంలో పసుపు నీటితో అలికి బియ్యం పిండితో ముగ్గు పెట్టండి. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, విడిపూలు, చామంతి, చిట్టి రోజాలు, మీకు దగ్గరలో ఏ పుష్పాలు దొరికితే అవి, అగర్బత్తీలు, కర్పూరం, చిల్లర నాణేలు తాంబూలంలో దక్షిణ పెట్టడానికి. ముఖ్యంగా కావాల్సింది అగ్గిపెట్టె, తమలపాకులు, వక్కలు తాంబూలానికి. బిల్వపత్రాలు అంటే పరమేశ్వరునికి ఎంతో ప్రీతి. పూజలో అలంకరిస్తే చాలా మంచిది. అరటి పండ్లు, టెంకాయ, గంట, పంచపాత్ర, గ్లాస్, ఉద్దరణి, ఉసిరికాయ దీపం పెట్టాలనుకుంటే ఉసిరికాయలు. ఒత్తులు ముందుగానే నూనెలో నానబెట్టి తీసుకెళ్ళాలి. నైవేద్యంగా ఏదైనా ఇంట్లో చేసిన తీపి పదార్థం లేదా బెల్లం. ఇవన్నీ ముందుగానే సిద్ధంగా ఉంచుకొని పూజ ప్రశాంతంగా చేసుకోండి. ఓం నమః శివాయ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.